త్రినయని సీరియల్లో తిలోత్తమ పాత్రతో ఫేమస్ అయిన pavithra jayaram రోడ్డు ప్రమాదంలో మృతి చెందారు. మహబూబ్ నగర్ జిల్లా బూతుర్క్ మున్సిపాలిటీ పరిధిలో సేరిపల్లి గ్రామం వద్ద జాతీయ రహదారిపై ఈ యాక్సిడెంట్ జరిగినట్లు తెలిసింది. కర్ణాటకలోని తన సొంత గ్రామానికి వెళ్లి తిరిగి వస్తుండగా ఈ ప్రమాదం జరిగింది. ఆదివారం తెల్లవారుజామున పవిత్ర కారు అదుపుతప్పి డివైడర్ను ఢీకొట్టి అటు కుడివైపున హైదరాబాద్ నుండి వనపర్తి వస్తున్న ఆర్టీసీ బస్సు ఢీకొట్టింది. ఈ ఘటనలో pavithra jayaram అక్కడికక్కడే మరణించారు. ఈ ఘటనలో ఆమె బంధువు ఆపేక్ష, డ్రైవర్ శ్రీకాంత్, తోటి నటుడు శ్రీకాంత్కి తీవ్రంగా గాయాలయ్యాయి. వారిని వెంటనే పోలీసులు, గ్రామస్తులు ఆసుపత్రికి తరలించారు. pavithra jayaram మృతిపై దిగ్భ్రాంతి వ్యక్తం చేసింది జీ తెలుగు టీవీ ఛానల్. ఆమె మృతి తీరని లోటు అంటూ సోషల్ మీడియాలో పోస్ట్ చేసింది. తిలోత్తమగా ఇంకెవరిని ఊహించుకోలేం. pavithra jayaram మరణం జీ తెలుగు కుటుంబానికి తీరని లోటు అని ట్వీట్ చేసింది. ఈ ప్రమాదంపై టీవీ ఇండస్ట్రీ దిగ్భ్రాంతి వ్యక్తం చేసింది. త్రినయని సీరియల్ హీరో హీరోయిన్లు చందు గౌడ, అషికా పదుకొణె ఆమె మృతి పట్ల సంతాపం వ్యక్తం చేశారు. వీరితో పాటు తోటి నటీనటులు ఈ ప్రమాదం విషయం తెలిసి షాక్కి గురయ్యారు.